ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి. గతంలో ఆయన్ను వైసీపీ పిలిచిందంట ఎన్నికలకు ముందు, ఎమ్మెల్సీ ఇస్తాము అని చెప్పి తమ పార్టీలో చేరమన్నారంట. కానీ ఆయన చేరలేదు. అయితే ఆయన చేరడానికి కూడా రెడీ అయ్యారంట ఒకనొక సందర్భంలో. అయితే రెడీ అయ్యే ముందు ఆయనకి ఏం చెప్పారంట అంటేనంట కొంతమంది వైసీపీ పెద్దలు, Jagan కి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేయాలి అంటే, సాష్టాంగ నమస్కారం అంటే ఏంటి, కింద పడుకుని నమస్కారం పెట్టాలి ఆయన కాళ్ళ మీద, చేస్తే అప్పుడు నీకు ఎమ్మెల్సీ పదవి దక్కుతుంది, ఇంతకుముందు ఇప్పుడున్న అక్కడ మీ నియోజకవర్గంలో ఉన్న నేతలు కూడా అలాగే చేస్తారు అని చెప్పారట. దాంతో ఆయన షాక్ అయ్యాడంట. మరి నిజంగా అలా చెప్పారో లేదో, మరి అలా అయితే ఇప్పుడున్న వాళ్ళందరూ Jagan కి ఎలాగానే కాళ్ళ మీద పడిపోయి సాష్టాంగ నమస్కారం చేసేస్తున్నారో తెలియదు. కానీ ఈ వ్యాఖ్యలు అయితే చేశారు మంత్రి సుభాష్ తాజాగా. అంతేకాదు, గతంలో వేణు కూడా అలాగే చేసేవారు అప్పట్లో ఉన్న మంత్రి, అంటే మాజీ మంత్రి. ఇప్పుడు Jagan ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీడీపీ నాయకులకే కాదు వైసీపీ నాయకులు కూడా చొక్కలు చూపించారట. చాలా మంది విసిగిపోయిన సొంత పార్టీ నాయకులు ఓటుతో బుద్ధి చెప్పారు. ప్రస్తుత ఉప సభాపతి రఘురామకృష్ణరాజు కూడా అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు Jagan సార్ అని అనలేదని, ఆయన ముందు కాళ్లపై కాళ్ళు వేసుకొని దర్జాగా కూర్చున్నారనే కారణాలతో కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డారు. Jagan బయటకు రాకుండా డార్క్ రూమ్లో కూర్చొని నలుగురితో వ్యవస్థలు నడిపించారు. మళ్లీ తానే సీఎం అవుతానని భావించారు. విశాఖలో పదవీ ప్రమాణం చేయడానికి సిద్ధమయ్యారు. ఫలితాలు తారుమారు కావడంతో ఏం చేయాలో తోచక కూటమి నాయకులపై అసత్య ప్రచారం చేస్తున్నారు అంటూ మండిపడ్డారు. అంటే ఇప్పుడు ఈ విషయాన్ని అయితే మరి బయట పెట్టారు. నిజంగా మరి ఆయన్ని, ఇప్పుడున్న మంత్రి గారిని మరి అలా పిలిచింది ఎవరో, జగన్మోహన్ రెడ్డికి సాష్టాంగ నమస్కారం చేస్తే గానీ నీకు పదవి రాదని చెప్పింది ఎవరో, మరి రాజకీయాల్లో మేబీ ఇలా జరుగుతాయేమో మరి చూడాలి. అంటే వీళ్ళు చెప్తున్న మాటలు ఎంతవరకు నిజమా అబద్ధమా అనేది పక్కన పెడితే మేబీ రాజకీయ పార్టీల్లో ఇలా ఉంటాయా అనేది ఇప్పుడు ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు.